Welcome to A V news. Warangal జిల్లా పర్వతగిరి మండలం అన్నారం షరీఫ్ యాకూబ్ షావాలి బాబా దర్గాలో అన్ని వర్గాలకు చెందిన భక్తులు తమ కోరికలు తీర్చాలనే ఉద్దేశంతో తలనీలాలు సమర్పిస్తే భక్తులు సమర్పించిన తలనీలాలను దర్గా అధికారులు కొంతమంది దళారులతో కుమ్మక్కై తలనీలాలను అమ్మిన వారిపై, కొన్న వారిపై సంబంధిత అధికారులపై చట్ట ప్రకారం కేసులు నమోదు చేసి అరెస్టు చేయాలని, వారి దోపిడీ చేసిన ప్రతి రూపాయిని వక్ఫ్ బోర్డుకు తిరిగి చెల్లించాలని గురువారం అన్నారం గ్రామ కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశంలో డిమాండ్ చేశారు. ఈ ఆక్రమణకు పాల్పడిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి చెందిన వాడని పార్టీ పైన బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ వ్యక్తికి కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదని అన్నారం కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు.
గాడిపల్లి మహేందర్, అన్నారం షరీఫ్ గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి తలనీలాల అక్రమ అక్రమంగా దోపిడీ చేయడం జరిగింది. ఈ రెండు సంవత్సరాల కాలంలో దాదాపుగా అరవై లక్షల రూపాయల అరవై లక్షల రూపాయల ఆస్తిని కొల్లగొట్టడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఆస్తిని కొల్లగొట్టి కొట్ట కొల్లగొట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైనటువంటి చట్టరీత్యా వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలి. అదేవిధంగా బోర్డుకు ఈ యొక్క డబ్బును రికవరీ చేసి కూడా బోర్డుకు సమర్పించాలని మా గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున విన్నపం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క అక్రమాలకు పాల్పడి అరవై లక్షల రూపాయలు ఏదైతే దోచుకున్నారో ఆ వ్యక్తులు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులు, వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా మేము పూర్తిగా చెప్పదలుచుకున్నాం. ఈ యొక్క అక్రమాలన్నింటినీ బయటకు తీసేసి అరవై లక్షల రూపాయల ఆస్తిని బోర్డుకు చెల్లించాలని మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులందరం కూడా సమిష్టి నిర్ణయం తీసుకొని చెప్పడం జరుగుతుంది. దీంట్లో ఈ ఆ వ్యవహారంలో ఎంత ఎవరెవరున్నా కూడా అందరినీ బయటకు తీసి దర్యాప్తు తగిన దర్యాప్తు చేసి ఆ యొక్క సొమ్మును రికవరీ చేయాలనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. దాంట్లో ఎంత పెద్ద నాయకులున్నా ఎవరున్నా కూడా దాన్ని బయటకు తీయాలని కూడా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి యొక్క సమిష్టి నిర్ణయం ఇది. దీన్ని రికవరీ చేయాలనేది మరి ప్రత్యేకంగా మేము ప్రెస్ ద్వారా, ప్రెస్ మిత్రుల సందర్భంలో మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతున్నది.
కుమార్, నేను పర్వతగిరి యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడిని. ఇది అన్నారంలో గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న అక్రమాలు తలనీలాల గురించి ఎవరెవరు దోచుకున్నారో వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద ఆ సొమ్ము ఎంత ఉందో దాన్ని రికవరీ చేయాలి. దీనికి వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ రియాజు మన సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉందని చెప్పారు. అది ఎక్కడ దాకా పోయిందనేది ఇంకా నివేదిక రాలేదు. అది ఖచ్చితంగా దాన్ని త్వరగా రికవరీ చేయాలి దాన్ని.
కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరెవరు ఆ సొమ్మును అక్రమంగా తిన్నారో వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి.
నా పేరు గాడిపల్లి రాజబాబు. నేను అన్నారం కాంగ్రెస్ కార్యకర్తను. కొంత రెండు నెలల కాంచెలి జరుగుతున్న అన్నారం దర్గాలోని తలనీలాల అక్రమాల గురించి మీకు అందరికీ తెలిసిందే. మరియు వక్ఫ్ బోర్డు ఆధీనంలో నడుస్తుందని గత కొన్ని రోజుల కాంచెలి ఏదో బయట ఊళ్ళో ఉన్న విషయాలను చెప్పుకుంటూ తాను కొందరు ఇన్స్పెక్టరును ఇంకో వ్యక్తి కొందరు వ్యక్తులు కుమ్మక్కై అరవై లక్షల దాకా ఫ్రాడింగ్ చేయడం జరిగింది. కావున వక్ఫ్ బోర్డు వీటి మీద చర్య తీసుకొని కేసు పెట్టి డబ్బులను రికవరీ చేయాల్సిందిగా అన్నారం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అందరం నాయకులం కూర్చొని సమిష్టిగా కూర్చొని నిర్ణయం తీసుకొని ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కావున తగిన చర్యలు తీసుకొని అతను కొంత వ్యక్తి ఆ వ్యక్తి గత టీఆర్ఎస్కి సంబంధించిన వ్యక్తే. ఆ టీఆర్ఎస్కు వాళ్ళ ప్రతిఫలంతో ఇన్ని రోజులు ఈ ఫ్రాడింగ్ చేయడం జరిగింది. వాళ్ళ మీద చర్య తీసుకొని కేసు పెట్టి డబ్బులు రికవరీ చేయాల్సిందిగా మా యొక్క మనవి. మా పార్టీకి అతనికి వ్యక్తికి ఎలాంటి సంబంధం లేదు. డబ్బులు రికవరీ చేసి కేసు నమోదు చేసి డబ్బులు రికవరీ చేయాల్సిందిగా మా యొక్క మనవి.
మఠభద్ర సుదర్శనం కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షునిగా పనిచేసిన, మెంబర్గా పనిచేసిన వాళ్ళు అక్కడ అరవై లక్షలు పాడు చేసిన వాళ్ళు టీఆర్ఎస్ నాయకులే. టీఆర్ఎస్ వాళ్ళు మాకు సంబంధం లేదు. మా పార్టీ కార్యకర్తలు అంతా మేము ఒక్కటే కమెక్స్ అయ్యి ఇది పెట్టాము. దాన్ని మొత్తం దాన్ని రికవర్ చేయాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలి. వాళ్ళు సిబ్బంది ద్వారా ఇరవై ఆరు మంది ఉన్నారు, రూపాయి పని చేస్తలేరు, ఉత్త అనవసరంగా జీతాలు తీసుకుంటారు. వాళ్ళు పాడు చేస్తా అంటే వాళ్ళు అంతా రాజ్యం వాళ్ళది కాబట్టి మేము ఏమనలేకపోయినాం.
ముజావర్.
ఇక అంతా దాని మీద చర్య మంచిగా తీసుకొని నాకు అది చేయాలి.